విజయవాడలో జల విలయం సమయంలో పెనునిద్రలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం budameru వాగుకు పడిన గండ్లను యుద్ధ ప్రాతిపదికన పూడ్చడానికి సైనిక బృందాన్ని రప్పిస్తున్నది. సైన్యం యుద్ధం చేయడంలో చురుగ్గా ఉండవచ్చును, కానీ budameru గండ్లు పూడ్చడంలో అంత సమర్థంగా వ్యవహరిస్తుందో లేదో చూడాలి. జరిగిన విధ్వంసంలో ఎలాగూ జరిగింది, గండ్లు నిదానంగా పూడ్చినా కొత్తగా వచ్చే ప్రమాదం ఏమీ లేదు. అయితే మరి ఇంకొక వరద వస్తే అది మాత్రం ఖచ్చితంగా ప్రమాదకరమే. విజయవాడ ప్రజల కడగండ్లకు ప్రధాన కారణం budameru కాలువ. జలవనరుల శాఖ పరిభాషలో ఇది ఒక మేజర్ డ్రైన్. ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో పంట పొలాల్లో మిగులు నీరు ప్రవహించే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, కొండూరు మండలాల్లో పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకుని ముందుకు సాగుతుంది. విస్సన్నపేట, తిరువూరు నుంచి వచ్చే కొన్ని ఏరులు కూడా దీనిలో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలగలేరు మీదుగా విజయవాడ శివారులోని సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. budameru గరిష్ట నీటి ప్రవాహం సామర్థ్యం 11,000 క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతి తగ్గించేందుకు 1970 దశకంలో నాటి ప్రభుత్వం జీకొండూరు మండలం వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటర్ని నిర్మించింది. ఇక్కడ చిన్న జలాశయాన్ని తలపిస్తుంది ఈ నిర్మాణం. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందకు వరద ప్రవాహాన్ని నియంత్రించేవారు. తరువాత దీని నుంచి మళ్లింపు కాలువ budameru డైవర్షన్ ఛానల్ బీడీసీని తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం సమీపంలో కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీఎస్లో వృధా నీటిని కూడా దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తారు. దీని సామర్థ్యం చాలా తక్కువ. కాలువ సామర్థ్యం పెంపు ప్రతిపాదనలో ఉండగానే బుడమేరుకు 2005లో సుమారు 50-70 వేల క్యూసెక్కుల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణ మార్గమని ప్రతిపాదన వచ్చింది. తరువాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. అంటే పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్ని ఒక అనుసంధాన కాలువగా మలిచారు. పోలవరం కుడి కాలువను 37,500 క్యూసెక్కుల సామర్థ్యంతో డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం 8,500 క్యూసెక్కులు మాత్రమే. గత 7-8 ఏళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణాలోకి వస్తున్నాయి. భవిష్యత్తులో పోలవరం కాలువను విస్తరించేందుకు అవకాశం ఉంది. ఈ మేరకు బీడీసీ సామర్థ్యం కూడా ఇప్పుడున్న 10,000 క్యూసెక్కుల నుంచి పెంచాల్సిన అవసరం ఉంది. ఇది ఇలా ఉండగా సహజమైన నదీ తీరాన్ని ఇవాళ ధ్వంసం చేసి పెద్ద పెద్ద అంతస్తులతో భవనాలు కట్టినా నదీ గమనానికి అడ్డుగా నిలవటమే కాక నదీ జలాలు కలుషితం కావటానికి కూడా కారణమవుతున్నారు. ఈ బడాబాబులు విజయవాడకి ఇంతటి ముప్పు రావటానికి ప్రధాన కారణం కృష్ణానది కరకట్ట మీద పెత్తందారుల అక్రమ కట్టడాల వల్ల ఇది జరిగింది. ఈ కరకట్ట మీద ఉన్న ముఖ్యమంత్రి నివాసం, కొంతమంది వైద్యం పేరుతో వ్యాపారం చేస్తున్న వారి కట్టడాలు కూడా ఉన్నాయి. వాటిని కూలుస్తామనే మాట పాలకులు చెప్పటం లేదు. చంద్రబాబు తన నివాసమే కృష్ణానదిలో ఉన్న విషయాన్ని కూడా మర్చిపోయి మాట్లాడుతున్నారు. అందరి ఇళ్ళు మునిగిపోయినట్టే తన ఇల్లు కూడా మునిగిపోయిందని చంద్రబాబు నంగనాచి కబుర్లు చెప్తున్నారు. అలా ఆయన ఎందుకన్నారన్న ప్రశ్నకు ఆయన వద్ద కూడా సమాధానం దొరుకుతుందో లేదో. అందరి ఇళ్ళు ప్రభుత్వం నీటిని విడుదల చేయటం వల్ల మునిగాయి, కానీ చంద్రబాబు ఇల్లు మాత్రం కృష్ణానదిలో ఉన్నందువల్ల మునిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను యథేచ్ఛగా ఉల్లంఘించిన చంద్రబాబు budameru ఆక్రమణదారులను కఠినంగా శిక్షిస్తామంటూ ప్రగల్భాలు పలుకుతున్నారు. మరీ ముఖ్యంగా budameru 2019 నుండి ఆక్రమణకు గురైందంటూ వైసీపీ మీద నెట్టేందుకు పన్నాగం పన్నారు. నిజానికి చంద్రబాబు కాలంలోనే budameru ఆక్రమణకు గురైందనే విషయం బహిరంగ రహస్యం. ఈ సందర్భంగా కుంతీదేవి శ్రీకృష్ణుడు చేసిన ప్రార్థనను గుర్తుంచుకోవాలి. ఓషధులు ధాన్యము పుష్కలముగా లభించుట చేతను, వృక్షములు ఫలభరితములగుట చేతను, నదులు చక్కగా ప్రవహించుట చేతను, పర్వతములు ధాతుపూర్ణములగుట చేతను, నగరములు గ్రామములు అన్నీ సర్వవిధములా వృద్ధి చెంది ఉన్నవి. అంటే నిజానికి పట్టణాలను పల్లెలను సస్టైన్ చేస్తున్నది, వాటికి అవసరమైన ఆహారాన్ని నీటిని అందిస్తున్నది ఈ కాలువలు నదులే. వీటిని సక్రమంగా సద్వినియోగం చేసుకోవటం, వాటిని సక్రమంగా ఛానలైజ్ చేయటం అవసరమనే విషయాన్ని గమనించాలి. అలా కాకుండా అడ్డంగా భవనాలు నిర్మించడం, పరివాహక ప్రాంతంలో అడ్డగోలుగా ఆక్రమణ చేయటం, కబ్జాలు చేయటం, డెవలప్ చేయటం రాజకీయ నాయకులు చేస్తున్న వికృత క్రీడకు ఇది ఉదాహరణగా చెప్పుకోవచ్చు.